Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad. బ్యాంకులు మరో కొత్త రకం బాదుడుకు సిద్ధమయ్యాయి. మొబైల్ ద్వారా జరిపే డిజిటల్ చెల్లింపులకు ఛార్జీల మోత మోగించనున్నాయి. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ద్వారా చేసే పర్సన్ టు పర్సన్ పేమెంట్లకు ఈ ఛార్జీలు విధించనున్నారు. ప్రైవేట్ రంగంలో దేశంలోనే రెండో అతిపెద్ద బ్యాంకు hdfc July 10 నుంచి వీటిని అమల్లోకి తేవడానికి రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించి కస్టమర్లకు ఈమెయిల్స్ కూడా పంపుతున్నారు. HDFCతో పాటు ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా 2-3 నెలల్లో upi లావాదేవీలపై ఛార్జీలు వేయనున్నట్టు సమాచారం. National Payments Corporation of India npci mobile platform ద్వారా రెండు బ్యాంక్ అకౌంట్ల మధ్య తక్షణమే ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి upi పేమెంట్ సిస్టమ్ను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. Person to person, person to merchant బదిలీలకు దీన్ని వాడుతున్నారు. దీనికి గాను hdfc bank ఇక నుంచి 25,000 రూపాయల లావాదేవీలపై 3 రూపాయలు ప్లస్ ట్యాక్స్, 25,000 రూపాయల నుండి 1,00,000 రూపాయల వరకు 5 రూపాయలు ప్లస్ ట్యాక్స్ విధించనుంది. మరోవైపు upi ద్వారా జరిగే చెల్లింపులకు ఎలాంటి ఛార్జీలు వేయొద్దని npci బ్యాంకులను కోరుతుంది. డిజిటల్ పేమెంట్లను ప్రోత్సహిస్తూ నగదు చెల్లింపులను తగ్గించడానికి ప్రయత్నిస్తున్న సమయంలో ఈ ఛార్జీలు వేయడం సరికాదని పేర్కొంటోంది. ఎస్ బ్యాంక్, RBL బ్యాంకులు upi లావాదేవీలపై ఎలాంటి ఛార్జీలు వేసే ఉద్దేశం లేదని ఇప్పటికే స్పష్టం చేశాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.